నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో అర్హులకు ఇళ్ల స్థలాలు దక్కలేదని కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు. జొన్నాడ గ్రామంలో జరిగిన ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో సోదరులు బండారు సత్యానందరావు, బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ ఇళ్ల పట్టాల పేరుతో స్థానిక ఎమ్మెల్యే జగ్గిరెడ్డి గ్రామస్తులను మోసం చేశారని ఆరోపించారు. బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో జొన్నాడ గ్రామ అభివృద్ధిని మరిచారని, రోడ్లు గుంతలతో దర్శనమిస్తున్నాయని అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జొన్నాడ గ్రామంతో పాటు నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి సారిస్తామని శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలోని నాలుగు మండలాల మరియు జొన్నాడ గ్రామ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చేకు ఒకసారి అండి అండి అటండి ఇటండి.
కలిసి వచ్చారండి. ఎలా రా? ఏముంది, ఎలా వచ్చి కొంచెం బ్యాక్
గట్టిగా కృషి చేయాలమ్మా. అందరికీ చెప్తే ఏం చేయాలి?
మర్చిపోద్దండి. రండి.
రెండు మూడు గంటల్లో దర్శనం అయ్యేలా చేస్తే చాలా మరి ఆనందపడతామండి మేము.
స్లాట్లు అది పాడు చేశారు వాళ్ళు. మన గవర్నమెంట్ వస్తే స్ట్రీమ్ లైన్ చేస్తారు. పూర్ణ పూర్ణలాగే స్ట్రీమ్ లైన్ చేస్తారు.
అత్తమాను తిరుపతి వెళ్తూ ఉంటాం మేము.
పూర్ణ చేస్తారు.
ఆ దర్శన భాగ్యాలు వెంటనే అయ్యేలా చేయండి.
ఫస్ట్ పడిపోయింది.
పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు అంటే చాలా ఇబ్బంది.
దేవుణ్ణి కూడా వదలలేదు.
రెండు ఓట్లు సైకిల్కి అండి. మర్చిపోద్దండి సైకిల్కి. రెండు ఓట్లు. స్వామి లేడండి. చెప్పండి అమ్మా, రెండు ఓట్లు.
అమ్మా చెప్పండి, ఇంట్లో కూడా చూడండి అన్ని అమ్మా, ఈ పథకాలన్నీ చూడండి.
ఆయన ఎక్కడైనా ఒక పది నిమిషాలు ఆడితే ఆయనతో ఒక రెండు మాటలు తీసుకుంటే రైట్. ఈ.